Hi friends, welcome to Somu competitive guidance. ఈరోజు వీడియోలో DSC ఎంపిక ప్రక్రియకు సంబంధించినటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ అనేటువంటిది మేము ముందుకు తీసుకురావడం జరిగిందనమాట అండి. అందులో ప్రాముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే కనుక DSC ఎంపిక ఏ రకంగా జరుగుతుంది, దానితో పాటుగానే TRT-17 అభ్యర్థుల నియామక ప్రక్రియ ఎలా ఉంటుంది, తీసుకుంటున్నటువంటి రోస్టర్ పద్ధతిలో వీరిని ఏ క్రమంలో తీసుకుంటున్నారు, ఏ ఆర్డర్లో వీరిని తీసుకోవడం జరుగుతుంది, స్టార్టింగ్లో తీసుకుంటున్నారా, ఎండింగ్లో తీసుకుంటున్నారా, మిడిల్లో తీసుకుంటున్నారా అనేటువంటి వివరణతో పాటుగానే ఎన్నికైనటువంటి వారికి జాబితా ఎప్పుడు ఇస్తారు అంటే DSCలో ఎవరైతే ఎన్నికవుతారో వారికి జాబితా అనేటువంటిది, వారికి సంబంధించిన లిస్ట్ అనేటువంటిది ఎప్పుడు డిస్ప్లే చేస్తారు, అలాగనే ముఖ్యమంత్రి చేతుల మీదుగా ఎంతమందికి నియామక పత్రాలు ఇస్తారు, దాంతో పాటుగానే నియామక పత్రాలు అందినటువంటి వారు ఎన్ని రోజుల్లో జాయిన్ అవ్వాలి అనేటువంటి ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ తోటి ఈ వీడియో అనేటువంటిది మేము ముందుకు తీసుకురావడం జరుగుతుంది అనమాట అండి. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని చివరి వరకు చూడడం మర్చిపోకండి. అంత మాత్రమే కాకుండా ఈ వీడియోకి సంబంధించిన లింక్ అనేటువంటిది మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ రిలేటివ్స్ ఎవరైతే మరి ప్రాముఖ్యంగా DSC సంబంధించినటువంటి వాళ్ళు ఏదైతే సర్టిఫికేట్ వెరిఫికేషన్ వెళ్తున్నారో వారికి ఈ వీడియోని తప్పనిసరిగా మీరు షేర్ చేయండి. తద్వారా వారికి ఇన్ఫర్మేషన్ అనేటువంటిది మీరు షేర్ చేసిన వారు అవుతారు. మనం ఏమాత్రం లేట్ చేయకోకుండా కంటెంట్లోకి మనం వెళ్ళిపోదాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకున్నట్లయితే కనుక క్లారిఫికేషన్ అనేటువంటిది ఇస్తున్నారనమాట. ఇందులో మనం చూసుకున్నట్లయితే DSC carry forward దానిలో TRT-7 teacher recruitment test 2017 సంబంధించినటువంటి రిక్రూట్మెంట్ అభ్యర్థులు లేదా మిగిలినటువంటి SC ST దాంట్లో రోస్టర్ పాయింట్లో ఉన్నటువంటి వారిని DSC 2024 జాబితాలో వారిని అగ్రస్థానంలో వీరిని ఫస్ట్ పొజిషన్లో తీసుకుంటున్నట్లుగా ఇందులో మనకి మెన్షన్ అనేటువంటి చేయడం జరిగిందనమాట. ఎవరైతే TRT-17లో ఉన్నారో వారు క్యారీ ఫార్వర్డ్ పోస్టుల కింద వచ్చినటువంటి వారు SC ST అభ్యర్థులు లేకపోతే అప్పుడు ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైతే మిగిలిపోయి ఉన్నారో వారిని అగ్రస్థానంలో తీసుకుంటున్నట్లుగా ఇందులో మనకి మెన్షన్ అనేటువంటి చేయడం జరిగిందనమాట. DSC 2024లో మనకి రోస్టర్ మెథడాలజీలో మనం తీసుకున్నట్లయితే కనుక ఎవరైతే TRT-17లో రాసినటువంటి అభ్యర్థులకి ఎవరైతే రాలేదో వారికి ఇందులో ఫస్ట్ ప్లేస్లో తీసుకుంటున్నట్లుగా వీరిని ఇందులో మెన్షన్ అనేటువంటి చేయడం జరిగింది అనమాట అండి. ఇది TRT వారికి ఒక గుడ్ న్యూస్గా మనం చెప్పొచ్చు. అలాగనే ప్రతి ఖాళీలో చూసుకుంటున్నట్లయితే కనుక 100 ఖాళీలకు గాను రోస్టర్ పాయింట్స్ అనేటువంటిది 100 పోస్టులకు ఉంటుందన్నమాట అండి. 100 పాయింట్స్కి వేయడం జరుగుతుంది అనమాట. ఈ 100లో ఇద్దరు మాజీ సైనికులకు అంటే ఎక్స్ సర్వీస్ మెన్కి ఇస్తారనమాట. ఆ పోస్టులు ఏంటి, ఆ పాయింట్లు ఏంటంటే 13, అదే రకంగా 17 అనేటువంటి 37 అనేటువంటి పాయింట్లు, రోస్టర్ పాయింట్స్ 13 అలాగనే 37 అనేటువంటి ఈ పాయింట్స్ ఏవైతున్నాయో వీటిని ఎక్స్ సర్వీస్ మెన్స్కి కేటాయిస్తున్నట్లుగా ఇందులో మనకి మెన్షన్ అనేటువంటిది చేయడం జరిగింది అనమాట. అందులో కంపల్సరీ ఒక ఉమెన్ లేకపోతే మహిళను తీసుకుంటున్నట్లుగా తెలపడం జరిగింది. రెండు ఎక్స్ సర్వీస్ మెన్లో ఒకరు ఉమెన్గా ఇస్తున్నట్లుగా తెలపడం జరిగింది. సరైన అభ్యర్థులు లేకుంటే అంటే దీంట్లో ఎక్స్ సర్వీస్ మెన్స్ కనుక వాళ్ళు లేకున్నట్లయితే కనుక వారిని దానిని ఓపెన్ కాంపిటీషన్లోకి అంటే ఓసీలోకి ఉంచుతున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట. అంటే ఇద్దరు మాజీ సైనికులు ఉంటే కనుక దాన్ని 13, 17లో ఇస్తారు, అందులో ఒకటి ఉమెన్స్కి ఇస్తారు. ఒకవేళ దీంట్లో కనుక వారు లేకున్నట్లయితే కనుక అంటే ఎక్స్ సర్వీస్ మెన్లు ఈ కేటగిరీలో ఇందులో పాయింట్స్లో రాకపోయినట్లయితే వారిని ఆ 13 లేకపోతే 37 ఈ పొజిషన్స్ ఏవైతే ఉన్నాయో వీటిని ఓసీ అంటే ఓపెన్ కాంపిటీషన్ కింద ఇస్తారు. దీనికి ఏ విధమైనటువంటి కమ్యూనిటీ రిజర్వేషన్ అనేటువంటిది వర్తించదు అని చెప్పి తెలపడం జరిగింది అనమాట అండి. అలాగనే స్పోర్ట్స్ కోటా, ఇంతవరకు వరకు మనం ఎక్స్ సర్వీస్ మెన్ కోటా చూసాం. ఇప్పుడు స్పోర్ట్స్ కోటాలో అభ్యర్థులు నిబంధన ప్రకారం లేకుండా ఉన్నట్లయితే కనుక వారిని కూడా ఓపెన్ కాంపిటీషన్లోకే మారుస్తున్నట్లుగా తెలపడం జరిగింది. వీరికి కూడా ఏ విధమైనటువంటి అంటే ఓపెన్ కాంపిటీషన్లోకి వచ్చిన తర్వాత ఏ విధమైనటువంటి కమ్యూనిటీ రిజర్వేషన్ అనేటువంటిది వర్తించదు, దాన్ని అలాగే క్యారీ ఫార్వర్డ్ చేస్తామని చెప్పేసి తెలపడం జరిగింది అనమాట అండి. సో ఎక్స్ సర్వీస్ మెన్కి కానీ అదే రకంగా స్పోర్ట్స్ కోటా కానీ ఈ రెండిట్లో మనం చూసుకున్నట్లయితే కనుక క్యాండిడేట్స్ లేకపోయినట్లయితే కనుక దాన్ని ఓసీ అంటే ఓపెన్ కాంపిటీషన్ కింద ఇస్తున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట. అంటే నెక్స్ట్ అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఎట్లా ఇస్తారు అంటే మనకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేటువంటిది 5th తోటి ముగుస్తున్నటువంటి నేపథ్యంలో మనకి అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఎప్పుడు ఇస్తారు, దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అనేటువంటిది చాలామంది అభ్యర్థులు ఉత్కంఠగా ఉండడం జరుగుతుంది అనమాట. సో వారికి ఉన్నటువంటి డౌట్స్ అనేటువంటి నివృత్తి చేస్తూ మీకు ఈ ఇన్ఫర్మేషన్ అనేటువంటిది మీకు ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది అనమాట అండి. ఎవరైతే DSC merit rank కౌన్సిలింగ్లో మెరిట్ కమ్ రోస్టర్ ఆధారంగా ఉద్యోగ ఎంపిక జాబితా వరకు మాత్రమే ఉంటుందని చెప్పేసి తెలపడం జరిగింది అనమాట అండి. మెరిట్ లిస్ట్ అనేటువంటిది జెడ్పిహెచ్ఎస్ బాలికల పాఠశాలలో ఖాళీ ఉంటే కనుక, జెడ్పిహెచ్ఎస్లో కనుక ఖాళీలు ఉంటే కేవలం బాలికల పాఠశాల ఖాళీ ఉంటే కేవలం మహిళా ఉపాధ్యాయులకు మాత్రమే అందులో ఎంపికిస్తారనమాట అండి. మహిళా ఉపాధ్యాయుల సంఖ్య కనుక తక్కువ ఉన్నట్లయితే దానిని పురుషులకైతే ఏ విధంగానూ కేటాయించరని చెప్పేసి ఇందులో మెన్షన్ అనేటువంటి చేయడం జరిగింది. కేవలం మహిళలకు మాత్రమే జెడ్పిహెచ్ఎస్ బాలికల పాఠశాలల్లో వారికి ఆ మహిళా ఉపాధ్యాయులకు మాత్రమే ఎంపిక చేసేటువంటి అవకాశం కల్పిస్తారు. ఖాళీలు ఉంటే కనుక దాన్ని క్యారీ ఫార్వర్డ్ పోస్ట్ కింద అంటే బ్యాక్లాగ్ పోస్టుల కింద ఇచ్చేసి నెక్స్ట్ నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నట్లుగా తెలపడం జరిగింది. ఎవరైతే ఈ సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత ఎవరైతే ఎంచుకోబడతారో వారిని 7వ రోజున వీరిని ఎంచుకున్నటువంటి జాబితా అనేటువంటిది ప్రదర్శించడం జరుగుతుంది అనమాట. సర్టిఫికేట్ వెరిఫికేషన్ అయిపోయిన తర్వాత 7thన వీరికి ఎవరైతే సెలెక్ట్ అయ్యేటువంటి క్యాండిడేట్స్ ఉన్నారో సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్ లిస్ట్ అనేటువంటిది మనకి 7thన డిస్ప్లే అనేటువంటి చేస్తున్నట్లుగా తెలపడం జరిగింది అనమాట అండి. 7thన ఎవరైతే సెలెక్ట్ అయినటువంటి క్యాండిడేట్స్ ఉన్నారో వారి యొక్క డిస్ప్లే అనేటువంటిది చేస్తున్నట్లుగా తెలపడం జరిగింది. అలాగనే 9వ రోజున సీఎం చేతుల మీదుగా కొందరికి మాత్రమే ఉత్తర్వులు ఇస్తున్నట్లుగా అంటే అపాయింట్మెంట్ ఆర్డర్స్ అనేటువంటిది సీఎం గారు అందరికీ రండి, కేవలం కొంతమందికి మాత్రమే అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇస్తున్నట్లుగా ఇందులో మనకి తెలపడం జరిగింది. అలాగనే ఆ తేదీ నుంచి ఆయా జిల్లాల్లో ఉన్నటువంటి డిఈఓలకి డైరెక్ట్గా కౌన్సిలింగ్ ద్వారా పాఠశాలలు కేటాయిస్తున్నట్లుగా ఇందులో మనకు మెన్షన్ చేయడం జరిగింది అనమాట. కొంతమందికి మాత్రమే సీఎం వారు వాళ్ళకి అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇస్తారు, మిగతా వాళ్ళు చూసుకున్నట్లయితే కనుక కౌన్సిలింగ్ ద్వారా ఆ డిఈఓలకి వెళ్ళిపోతుందని చెప్పి తెలపడం జరిగింది. కొత్తగా ఎంపికైనటువంటి అభ్యర్థులు చూసుకున్నట్లయితే కనుక ఎన్ని రోజుల్లో వారు అక్కడికి వెళ్ళాలి, ఎన్ని రోజుల్లో వాళ్ళు అపాయింట్మెంట్ చేరాలి అంటే దాంట్లో జాయిన్ అవ్వాలని చూసుకున్నట్లయితే కనుక 30 రోజుల్లోగా అంటే 1 మంత్ లోపు వాళ్ళు ఇచ్చినటువంటి పోస్టింగ్లో వాళ్ళు జాయిన్ అవ్వాలన్నమాట. వారు ఒకవేళ జాయిన్ కాకుండా ఉన్నట్లయితే కనుక ఆ పోస్ట్ను కూడా బ్యాక్లాగ్ పోస్టులు కొంత తీసుకుని నెక్స్ట్ నోటిఫికేషన్లో ఇస్తారన్నట్లు ఇందులో మనం తెలపడం జరిగింది అనమాట అండి. సో ఫ్రెండ్స్, ఇదండి డిఎస్సికి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్, దానికి సంబంధించినటువంటి సెలక్షన్ ప్రాసెస్, TRT-17 వారి అభ్యర్థుల్ని ఏ రకంగా సెలెక్ట్ చేసుకుంటారు, ఇటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్తో కూడినటువంటి వీడియో. హోప్ ఈ వీడియో అనేటువంటిది మీకు యూస్ఫుల్గా ఉందని మీకు నచ్చినట్లయితే కనుక మీరు ఇంకా మన somu competitive guidance అనేటువంటి యూట్యూబ్ ఛానల్ మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది. ఆ బటన్ మీరు క్లిక్ చేసిన వెంటనే మీకు పక్కన బెల్ ఐకాన్ పాప్ అవుతుంది. బెల్ ఐకాన్లో మీరు ఆల్ నోటిఫికేషన్ అని క్లిక్ చేసుకున్నట్లయితే ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అనేటువంటిది నోటిఫికేషన్ రూపంలో మీరు మీ డివైస్లో పొందుకోవడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కింద కామెంట్ సెక్షన్లో మీకు ఏ విధమైనటువంటి డౌట్ ఉన్నా కానీ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే తప్పనిసరిగా దానికి సంబంధించిన రిప్లై అనేటువంటిది మీకు ఇవ్వడం జరుగుతుంది అనమాట. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ రిలేటివ్స్ ఎవరైతే గవర్నమెంట్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతున్నారో, మరి ప్రాముఖ్యంగా ఎవరైతే డిఎస్సికి సర్టిఫికేట్ వెరిఫికేషన్ వెళ్ళారో వారందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. తద్వారా వారికి ఒక నాలెడ్జ్ అనేటువంటిది ఇచ్చిన వారు అవుతారు. Thanks for watching the video. Have a nice day. All the best. Bye.